హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. ప్రభు మిమ్మలను దీవించునుగాక, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. నిశ్చయముగా నా దేవుడు మీ హృదయ వాంఛలను తీర్చునుగాక. 92వ కీర్తన, 92వ కీర్తనలోని ప్రియులారా, ఇది విశ్రాంతి దినమునకు తగిన గీతము అని రాస్తూ ఉన్నాడు భక్తుడు. అంటే విశ్రాంతి దినమనే పాడమనా అంటే కాదు, ప్రతి క్షణము కూడా పాడుకోవచ్చు. అయితే వారు విశ్రాంతి దినమునకు ఒక ప్రత్యేకమైన గీతంగా దీన్ని పాడుకుంటూ ఉంటారు యూదులు. ఏమని రాస్తున్నాడు ఈ కీర్తనలోనంటే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది, ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాసతను 10 తంతుల స్వరమండలముతో గంభీరధ్వని గల సితారాతో ప్రచురించుట మంచిది. ఈ ప్రపంచములో ఏదైనా మంచిది అనేది ఉంది అనంటే అది దేవుని స్తుతించుటయే. దేవునికి స్తోత్రం. యెహోవాను స్తుతించుట మంచిది. ప్రతి క్షణము ప్రతి నిమిషము దేవుని స్తుతించండి. సమయమందును అసమయమందును, మంచి జరిగినా స్తుతించు, చెడు జరిగినా స్తుతించు, మేలు జరిగినా స్తుతించు, కీడు జరిగినా స్తుతించు, ఉన్నా స్తుతించు, లేకపోయినా స్తుతించు. ప్రియులరా, ఆయనను స్తుతించటం మంచిది నీ జీవితానికి. ఎందుకు స్తుతించాలి దేవుణ్ణి అని అంటే, ఆయన సర్వ సృష్టిని కలుగు చేశాడు కనుక దేవుని స్తుతించు. ఈరోజు గాలి పీల్చుకుంటున్నావు, పీల్చుకోకపోతే ఏమండి, శ్వాస నువ్వు పీల్చుకోకపోతే చనిపోతాం. శ్వాస ఆడటం లేదు, ఊపిరి అందట్లేదు అని హాస్పిటల్లో పెడితే ఏమండి, గ్యాస్ పెట్టి హాస్పిటల్లోని గ్యాస్ ప్రియులరా ఆక్సిజన్ పెట్టి ప్రియుల కొన్ని వేల రూపాయలు డాక్టర్ వేస్తున్నాడు. పుట్టినప్పటి నుంచి ఇప్పటికీ ఎంత ఏమండి వినండి శ్వాస మనం పీల్చుకుంటున్నాం, ఎంత ఆక్సిజన్ మనం అనుభవిస్తున్నాం, ఎంత కట్టాలి దేవునికి? దేవుడు మనకంతా ఉచితంగానే ఇచ్చాడు కదూ, నీళ్లు ఉచితంగా ఇచ్చాడు అన్నీ. ప్రియులరా, ఈరోజు నువ్వు బ్రతుకుతూ ఉన్నావనంటే, సంతోషంగా ఉన్నావంటే అది దేవుని కృప. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవుణ్ణి స్తుతించాలి. ఈరోజు నాకు ఫ్రూట్ తింటున్నావంటే, ఈరోజు నువ్వు భోజనం తింటున్నావంటే, ఏమండి కడుపు నిండుగా తిని చక్కగా పడుకుని ఉదయం లేవగలుగుతున్నావంటే అది దేవుని కృప కాదా? ఏమండి, నిద్రపోయి నిద్రలోనే చనిపోయిన వారు చాలామంది ఉన్నారు, భోజనం తింటూ చనిపోయిన వారు ఉన్నారు, నడుస్తూ చనిపోయిన వారు ఉన్నారు, ప్రయాణమై ప్రియులారా చనిపోయిన వారు ఉన్నారు. మొన్నటి దినాన్న ఏమండి బస్సులో ప్రయాణం చేస్తున్నారు అందరూ. ఏమండి వినండి, హఠాత్తుగా 15 నిమిషాల్లో మొత్తం బస్సు అంతా కాలిపోయి బూడిదైపోయింది. 20 మంది సజీవ దహనం అయిపోయారు. ఇంకా కొంతమంది హాస్పిటల్లోని ప్రియులరా అస్వస్థత స్థితిలో ఉన్నారు.
ప్రమాదం ఎప్పుడు పొంచి ఉంటుందో తెలియదు. మనము నిమిత్త మాత్రులమే. కనుక దేవుణ్ణి మనము స్తుతించాలి. దేవా, నాకు ఆరోగ్యం ఇచ్చావు, ఆయుష్నిచ్చావు, కృపనిచ్చావు, గృహమిచ్చావు, బిడ్డలనిచ్చావు, సిరి సంపదలు ఇచ్చావు. ఒకప్పుడు ఏమీ లేదు నాకు, నాకు ఈరోజు అన్నీ ఇచ్చావు ప్రభువా. అందుకు దేవుణ్ణి స్తుతించాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, అంటున్నాడు కదా, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయం నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాసతను 10 తంతుల స్వరమండలముతో గంభీర ధ్వని గల సితారతో ప్రచురించుట మంచిది. స్తుతించాలి, అనేకులకు ప్రకటన చేయాలి. ఏం ప్రకటన చేయాలి అంటే, దేవుడు నీయందు చేసిన కార్యాలను నువ్వు ఇతరులకు ప్రకటించు. అయ్యా, దేవుడు నన్ను రక్షించాడు, పాపము నుంచి విడిపించాడు, నాకు స్వస్థతనిచ్చాడు, రోగము నుంచి విడిపించాడు, నాకు కుటుంబాన్ని ఇచ్చాడు, నాకు సిరి సంపదలు ఇచ్చాడు, దేవుడు నా జీవితంలో ఎన్నో మేలులు చేస్తాడని ఇతరులకు నువ్వు ప్రకటించమంటున్నాడు. వింటున్నారా? అంతేకాదు ప్రియ దేవుని బిడ్డలారా, నాలుగో చెల్లు అంటాడు కదా, ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు కదా. ఆయన కార్యములు చేస్తున్నాడు నీ జీవితంలో. వేటి కొరకు ప్రార్థించావు, ప్రభు తన సహాయాన్ని నీకు అందించాడు, ఆయన ఎందుకు కార్యము సఫలపరిచాడు కనుక దేవా నా ప్రయాణములో నువ్వు నాకు సహాయం చేస్తావు, నీకు స్తోత్రము. ఇల్లు కట్టాలనుకున్నాను, ఇంటి కట్టుబడి విషయంలో సహాయం చేస్తావు. స్థలం కొందామనుకున్న స్థల విషయంలో సహాయం చేస్తావు. వ్యాపారం చేద్దామనుకున్నాను, వ్యాపార విషయంలో సహాయం చేస్తావు. కనుక ఆయన చేసిన ఆయన కార్యములన్నటువంటి దేవుని స్తుతించాలి. ఎన్ని కార్యాలు చేశాడు నీ జీవితంలో, ఎన్ని మహోపకార్యములు చేశాడు దేవుడు నీ జీవితంలో. వినండి, ఆయన చేసిన కార్యాలట కంటికి కనపడవు, చెవులకు వినపడవు. నీ విషయంలో ఎవరైనా చిన్న మాట సహాయం చేస్తే 10 మందికి చెప్పుకుంటాడు, అరే నేను చేశాను, అతనికి నేను చేశాను, నేను చేశాను, నేను చేశానని. కానీ ప్రభు నీ జీవితం ఎన్నో కార్యాలు చేశాడు. ఆ కార్యాన్ని ప్రచురం చేయటం మంచిది. నా ప్రియమైన దేవుని ఐదో చరణం అంటాడు కదా, యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు. వినండి, ఆయన కార్యాలట ఎంత దొడ్డవి, ఎంత పెద్దవో ఆయన కార్యాలు, ఎంత పెద్దవి. ఆలోచన చేయండి, ఎందుకంత చక్కని మాట మాట్లాడాడు, ఎందుకు అంత పెద్దవి అని అంటే, వినండి, గ్యాస్ట్రిక్ నొప్పి చేత గుండె పట్టుకొని బాధపడిపోతున్నప్పుడు చిన్న ట్యాబ్లెట్ వేసుకుని ప్రార్థన చేసుకున్నాం, దేవుడు ఉపశమనం కల్పించాడు. అదే గ్యాస్ట్రిక్ నొప్పితో బొల్లినేని హాస్పిటల్కి జాయిన్ చేస్తే తెల్లారేటప్పటికి ఎంత వేస్తాడు?
ఒక 50,000 వేస్తున్నాడు బిల్లు. అంటే ఇలాంటి పోటు, ఇలాంటి నొప్పులు ఎన్ని దేవుడు నీ విషయంలో తప్పించాడు ఏమండి? ఎన్ని ప్రమాదాలు తప్పిస్తున్నాడు, ఎంత బలహీనతల నుంచి విడిపిస్తున్నాడు నీకు తెలియదు. దేవుడు నీ యందు ఎన్నో దొడ్డ కార్యాలు, పెద్ద కార్యాలు చేశాడు. అది నీ కంటికి కనిపించవు, నీ బిడ్డల విషయంలో కానివ్వచ్చు. ఏమండి వినండి ప్రియ, సురక్ష హాస్పిటల్లోని ఇద్దరు కవల పిల్లలు వేశారు. ఎన్ని రోజులైందమ్మా అంటే ఇప్పటికే 15 రోజులు అయ్యిందండి, ఇప్పటికే 5 లక్షలు ఖర్చు పెట్టాం. వింటున్నారా ఏమ్మా? మన పిల్లల్ని లిఖితాన్ని తీసుకెళ్ళినప్పుడు చెప్తున్నారు అక్కడ 15 రోజులు అయిందంట, 5 లక్షలు ఖర్చు పెట్టారంట. అంటే మన బిడ్డల విషయంలో దేవుడు ఎంత కృపణిస్తున్నాడు. అంత డబ్బు సంపాదించాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది మనకి. దేవుడు ఎన్ని కార్యాలు చేస్తున్నాడు. ఆయన కార్యాలు దొడ్డవి, పెద్ద కార్యాలు, అది మన కంటికి కనిపించవు. ఏమండి వినండి పిల్లరా, హేబెలు కుమార్తె ఆ నీటిలో పడిపోయింది, టబ్బులో పడిపోయింది. సమయానికి ఏమైనా జ్యోతిల్ని పైకి తీసింది. ఆ టైంలో మనం చూసుకోకపోతే ఆద మనిషి ఇటు మా అమ్మ ఎక్కడో ఎవరి దగ్గర ఉందో ఆడుకుంటుందో అనుకుంటే ప్రాణాలకే ప్రమాదం కదా. దేవుడు ఎన్ని కార్యాలు చేస్తున్నాడండి. ఆయన కార్యాలు ఎంత గొప్పవి, దొడ్డవి, ఎంత పెద్దవి. అవి మన కంటికి కనిపించవు. ఏదో సింపుల్గా అనుకుంటున్నాం దేవుడు కార్యం చేశాడని. మామూలు విషయాలు కాదు ప్రియులరా. మన బిడ్డలు ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నారో వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సరే, కానీ దేవుడే కాపాడుతూ ఉన్నాడు. ఏమంటే రెప్పపాటులో ప్రమాదాలు తప్పిస్తున్నాడు. మన ఆర్చ్ టర్నింగ్లో ప్రియులరా ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి మన కళ్ళ ముందే. ఏమంటే మనుషులు చనిపోతున్నారు వినండి. కానీ ఎన్నిసార్లు మనం ఆ రోడ్డు క్రాస్ అయ్యి వస్తున్నాం. రోజుకి ఇంచుమించుగా 5-6 సార్లు రోడ్డు క్రాస్ అవుతున్నాం. టిఫిన్కి వెళ్తున్నారు, ఏమంటే హోటల్కి వెళ్తున్నారు, లేకపోతే దేనికో దానికి ప్రతిదానికి రోడ్డు మీదకి వెళ్తున్నారు. మనలో ఎన్నిసార్లు ఆ రోడ్డు క్రాస్ అవుతున్నారు. కానీ ఎన్ని ప్రమాదాలు దేవుడు తప్పిస్తున్నాడు. అందుకు దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకు స్తుతించాలంటే ఆయన మన ఎన్నో కార్యాలు చేస్తాడు. ఆ కార్యాలు అంత గొప్పవి, అతి గంభీరములు. ఏమండి నీ ఆలోచనలు అతి గంభీరములు. అయితే ఆలోచనలు అంటాడు కదా, పశుప్రాయులు వాటిని గ్రహింపరు. ఎవరు? పశుప్రాయులు వాటిని గ్రహింపరు అంటే స్తుతించాలా? అవసరం లేదులే. గ్రహించలేని వాడు స్తుతించలేడు అంటున్నాడు కదా. పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. పశువులా ప్రవర్తిస్తున్న వెంటరా అంటాం కొన్నిసార్లు మనం. వాడికి దేవుడు చేసిన కార్యాలు గుర్తుకు రావు. అందుకనే ఉదయాన్నే లేచి, దేవా నా కుటుంబాన్ని నన్ను దీవించావు, ఆశీర్వదించావు, ప్రమాదాల నుంచి తప్పిస్తున్నావు, నీకు స్తోత్రం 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 అని స్తుతించడు వాడు. కారణం ఏంటో తెలుసా? పశుప్రాయుడు అంటే పశువుకి ఏమైనా తెలుస్తుందా? పశువుకి ఏమైనా తెలుస్తుందా? మంచి చెడు తెలుస్తుందా? ఏమంటే ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు, ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళకూడదని తెలియదు. పశువుకి ఏం తెలియదు. అందుకని రోడ్డు మధ్యలో నడుస్తుంది అది, ఎంత హార్న్ కొట్టినా. ఏమంటే దానికి ఏం తెలుసు? ఓహో వస్తున్న వాహనానికి నేను దారి ఇవ్వాలని తెలియదు, ఏం తెలుసా? అయినా సరే జంతువులు తప్పుకుంటున్నాయి ఈ మధ్యన. ఏమండి, రోడ్డు మీద కుక్కలు తప్పుకుంటున్నాయి, కానీ మనిషి తప్పుకోవట్లా. హార్న్ కొట్టగానే కుక్క పక్కకి వెళ్ళిపోతుంది, కానీ మనిషి మటుకు దున్నపోతలు నడుతుంటాడు. అలాగా హార్న్ కొట్టి కొట్టి మనం మనిషి ఏమండి ఈ లారీ వెళ్తే బస్సు పక్క నుంచి వెళ్తుంది. చూడండి రోడ్డు మీద ఎంత నిర్లక్ష్యంగా నడుస్తున్నారు ఈ రోజున. పశువుల్లా ప్రవర్తిస్తున్నారు ప్రజలు. పశుప్రాయులు వాటిని గ్రహించరు, అవివేకులు వివేచింపరు. అసలు ప్రతి క్రైస్తవుడు ఉదయాన్నే లేచి చేయవలసిన పని ఏంటో తెలుసా? యెహోవాను స్తుతించాలి, స్తుతించాలి, స్తుతించాలి. అది కదా మనం చేయాల్సింది. ఉదయాన్నే నువ్వు లేచావా? లేచి లేవగానే మోకాళ్ళేసి ప్రభుని స్తుతించుట మంచిది. అది నీ జీవితానికి మంచిది, నీ కుటుంబానికి మంచిది, నీ ప్రియులారా నీ బిడ్డలకు మంచిది, నీ సిరి సంపదలకు మంచిది, నీ ఆధ్యాత్మిక జీవితానికి మంచిది. ఈ రోజున స్తుతించండి అంటే అసలు లేవటమే 7 గంటలకు లేచి, ఏమండి లేపగా లేపగా లెగుతాడు, లేచి కంగారు కంగారుగా పనులు చేసుకుంటాడు. ఇంకేం ప్రార్థన ఉంటుంది నీ ముఖం? వినండి ప్రియులరా, కనుక స్తుతించుట మంచిది. నిత్య నాశనమునకే కదా అని చూడండి. పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు, నిత్య నాశనము నొందుటకే కదా. ఎందుకు వారు గ్రహించట్లేదు? నాశనానికే కదా. నా ప్రియమైన వాళ్ళ ఏమంటే నిత్య నాశనము నొందుటకే కదా. భక్తిహీనులు గడ్డి వలె చిగురించుదురు, చెడు పనులు చేయువారందరూ పుష్పించుదురు. యెహోవా నీవే నిత్యము మహోన్నతుడుగా నుందువు. ఎప్పుడు ఆయన మహోన్నతుడే. నువ్వు స్తుతించినా స్తుతించకపోయినా మహోన్నతుడైనా. నువ్వు స్తుతించే ఏంటి, స్తుతించకపోతే ఏంటి? స్తుతిస్తే నీ స్థితి మారుతుంది, స్తుతిస్తే నీ గతి మారుతుంది, స్తుతిస్తే నువ్వు దీవించబడతావు. ప్రియుల, దేవునికి ఒరిగేదేమి లేదు. స్తుతించుట వలన వినండి నీ బ్రతుకు బాగుంటుంది. దేవుని స్తుతించటం వలన, దేవుని ఆరాధించటం వలన అది నీకు క్షేమం, నీ కుటుంబానికి క్షేమం. నువ్వు స్తుతించినంత మాత్రం దేవునికి ఒరిగేదేమి లేదు ప్రియులరా. ఆయన నువ్వు స్తుతించినా మహోన్నతుడే, నువ్వు స్తుతించకపోయినా మహోన్నతుడే ఆయన. నా ప్రియమైన వారిని గమనించండి. అంటాడు కదా 8వ వచనంలోని, యెహోవా నీవే నిత్యము మహోన్నతుడిగా నుందువు, నీ శత్రువులు యెహోవా నీ శత్రువులు నశించుదురు, చెడు పనులు చేయువారందరూ చెదిరిపోవుదురు, ఆ గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తుతువు. దేవునికి స్తోత్రం. చెడు పనులు చేయువారందరూ చెదిరిపోతారు. దేవుని స్తుతిస్తున్నావా? దేవుని ఆరాధిస్తున్నావా? నిశ్చయముగా నా దేవుడు నీ కొమ్ము పైకెత్తునుగాక, మీరు ఫలించుదురుగాక, మీరు ఉన్నతమైన స్థితిలో నా దేవుడు మిమ్మల్ని ఎత్తి పైకెత్తును నడిపించునుగాక. నా ప్రభు అంటున్నాడు ఈ మాట. అయ్యా, మరి ఉదయాన్నే మా పనులు పక్కన పెట్టుకొని నిద్ర మానుకొని దేవుని సన్నిధికి వచ్చి స్తుతిస్తున్నాం కదా, మాకేంటి అనంటే దేవుడిచ్చిన వాగ్దానం, నీ కొమ్ము పైకెత్తుతున్నాడు, నీ దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు, ఉన్నతమైన శిఖరాలు నిన్ను ఎక్కించునుగాక, నువ్వు అడిగినవన్నీ నువ్వు పొందుకుందువుగాక, అందరికంటే ఉన్నతమైన స్థితిలో నా దేవుడు నిన్ను స్థిరపరచునుగాక. నమ్మితే గట్టిగా చప్పట్లు కొడదామా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ పై మాట కొంచెం బాధగా ఉంది కదా. చెడు పనులు చేయు వారందరూ చెదిరిపోతారట. ఏమండి వినండి, గురుపోతు కొమ్ము వలని కొమ్ము పైకెత్తుతాడు. కొత్త తైలముతో నేను అంటి ఉన్నానండి. కొత్త తైలముతో నీ తల అంటితాడట. ఏమండి, నా కొరకు పొంచి ఉన్న వారి గతి నా కన్నులారా చూస్తున్నాను. అయ్యో, వీడు నా మీదకి విరుచుకుపడ్డాడే, ఈరోజు ఏమైపోయాడు అని కన్నులారా చూస్తావట. వినండి, నాకు విరోధముగా లేచి దుష్టులకు సంభవించిన ఏమండి ఆ గతి అంటాడు కదా, నా చెవులారా వినబడను. ఇక్కడ మాట్లాడతాడు 12వ చరణం నుంచి, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వ వేయుదురు. దేవునికి స్తోత్రం. లెబనోను దేవదారు వృక్షముల వలె పైకి ఎదుగుదురు. వింటున్నారా? ఖర్జూర వృక్షము వలె ఎప్పుడు నువ్వు మువ్వ వేస్తూనే ఫలిస్తూనే అభివృద్ధి చెందుతూనే ఉంటావు. ప్రభు ఇస్తున్న వాగ్దానం, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వ వేయుదురు, లెబనోను దేవదారు వృక్షముల వలె వాళ్ళు పైకి ఎదుగుదంటే అసలు వంకర తిరగదండి. లెబనోను దేవదారు వృక్షాలు నిటారుగా, వాటిని చూడాలంటే మనకు ఎన్నో ఇలా తల వంచాలి. వింటున్నారా? అంత స్ట్రైట్గా ఎదిగితే చాలా పెద్దగా చెట్లు అంట అవి లెబనోను దేవదారు వృక్షాలు. ప్రియులరా అంటాడు కదా, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆలయములో వర్ధిల్లుదురుగాక. నా దేవుని మందిరములో మీరు వర్ధిల్లుదురుగాక. నీ చేతి పనులు వర్ధిల్ల చేయునుగాక. నీ కష్టార్జితమును దేవుడు వర్ధిల్ల చేయునుగాక. నిశ్చయముగా నా దేవుడు మిమ్మల్ని వర్ధిల్ల చేయునుగాక. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధి చేయుటకై 15వ వచనం అద్భుతమైన వాల్యుబుల్ బుల్లెట్ పాయింట్ ఏంటో తెలుసా? వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా నుందురు. దేవునికి స్తోత్రం.
వారు ముసలితనమందంటే ఇదే భక్తుడు అంటాడు కదా. ఏమండి వినండి ప్రియులరా, నా దినముల పరిణామము అంతేకాదు, ఆ కీర్తన గ్రంథంలోని 103వ అంటాడు కదా. ఏమండి, పక్షిరాజు యవ్వనం వలె నా యవ్వనము కొరతదగునట్లుగా మేలుతో నా హృదయమును తృప్తిపరచుతున్నాం. అంటే నేను మాట, వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా. ఇంకేముందయ్యా, 70 సంవత్సరాలు వచ్చేసింది కదా, 60 సంవత్సరాలు వచ్చేసింది కదా అంటే ఇంకా కుర్రోళ్ళగా ఉంటున్న కారణం దేవుడిచ్చిన వాగ్దానం అదే. ఆమేన్, దేవునికి స్తోత్రం. జాన్ గారు ఉన్నారు ఉదాహరణకి, ఆయన వయసు ఎంత, అందరికంటే పెద్దోడు, మీ అందరికంటే ముందు లెగుతున్నాడు. నేను మోకరించండి అనగానే మొట్టమొదటి మోకరించింది ఆయనే. మోకాళ్ళు వేసి రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేశాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఇంత బలం నీకు? 70 సంవత్సరాల వయసు వచ్చేసిందే, ఎక్కడి నుంచి వచ్చింది ఇంత శక్తి నీకు? ఇప్పటికీ నడిచి అటు ఎక్కడ ప్రయాణం చేసినా నడిచి వెళ్ళిపోతున్నావు, సరదాగా సంతోషంగా ఉంటున్నావు. ఎక్కడికైనా ప్రయాణం అంటే అందరికంటే ముందే బయలుదేరుతున్నావు. ఇంకా నువ్వు సొక్క చదువుకుంటావు, నిక్కర చదువుకుంటావు, లేకపోతే స్నానం చేస్తున్నానంటావు. ఈయన ఆల్రెడీ స్నానం చేసి రెడీ అయిపోయి రోడ్డు మీద వచ్చాడు. ఎంత హుషారు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇక్కడ అంటున్నాడు కదా, వారు ముసలితనమందు చిగురు పెట్టుదురు, సారము కలిగి. స్టామినా ఉంది, ఇంకా శక్తి ఉంది, ఇంకా బలం ఉంది. ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుడు ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మరియమ్మ గారు ఆటోలోంచి పడిపోయి భయంకరమైన దెబ్బలు తగిలేసినాయా? ఏమండి, జస్ట్ 2 వారాలు కూడా కదా, వారం రోజులు మాత్రం ఇంటి కూడా ఉంది. మళ్ళీ సంచించుకుని బయలుదేరిపోయింది. కుట్లు కుట్లులాగే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ శక్తి? ఎట్టున్నారా మాట్లాడుతూ అవుతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చింది బలం? వృద్ధాప్యంలో ఉన్నావు కదా. ఇప్పుడు 40 సంవత్సరాలకి మోకాళ్ళు నొప్పులండి పాస్టర్ గారు, మోకాళ్ళు వెళ్ళిపోతున్నాండి పాస్టర్ గారు, పొద్దున్న ఎగలేపోతుంది పాస్టర్ గారు. వింటున్నారా? అంటున్నాడు. అద్భుతం కదండి దేవుని ఆశీర్వాదం. దేవుడిచ్చే ఆశీర్వాదం మామూలు విషయమా? నువ్వు తినే తిండిలో లేదండి ఆశీర్వాదం. దేవుడిస్తాడు, నీకు వస్తుంది. దేవునికి స్తోత్రం కలిగిన. దేవుడి ఇవ్వాలి శక్తి, ఆరోగ్యము, శక్తిని, బలమును కూడా అంటున్నాడు కదా. వారి ముసలితనం మందు ఏమండి ఇంకా చిగురు పెడతారు. అరే ఇక అయిపోయింది చెట్టు అనుకుంటే ఇంకా చిగురు పెడుతుంది ఇది, ఇంకా కాయలు కాస్తుంది ఇది, ఇంకా దీంట్లో ఎంత స్టామినా ఉంది, ఎంత బలం ఉందా? అవును అంటున్నాడు. సారము కలిగి పచ్చగా ఉందురుగాక. దేవుని మందిరములో వృద్ధాప్యమందున్న వారందరికీ దేవుడిచ్చే వాగ్దానము, సారము కలిగి మీరు పచ్చగా నుందురుగాక, ఇంకను చిగురు పెట్టుదురుగాక. నా దేవుడు ఇంకా మీ ఆయుష్ను పొడిగించునుగాక, దీర్ఘాయువును దేవుడు మీకు అనుగ్రహించునుగాక. దేవునికి స్తోత్రం.
కనుక యెహోవాను స్తుతించుట మంచిది. దేవుని స్తుతించండి. దేవుడు నీ జీవితానికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చును. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. రండి, మోకరించి ప్రార్థన చేద్దాం, ప్రభువుని స్తుతించుదాం. దేవా, ఇదిగో నిన్ను స్తుతించే భాగ్యము నాకు ఇచ్చావు, నీకు స్తోత్రం అంటూ.